newsbellnetwork మీడియాకు స్వాగతం. srikakulam జిల్లా పాతపట్నం సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో పాతపట్నం మండల పరిధిలోని ఆంధ్ర ఒడిశా బోర్డర్ చెక్పోస్ట్ వద్ద నడుచుకుంటూ వెళ్తూ పట్టుబడిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసిన pathapatnam police వారు వారి వద్ద నుండి 2 సెల్ ఫోన్లను, 18 కేజీల 840 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీరు చెన్నైకి చెందిన అజయ్ కృష్ణమూర్తి, కృతేష్ కుమార్ ఇద్దరు స్నేహితులు. త్రాగుడు, గంజాయికి అలవాటు పడినారు. వీరి అలవాటులను ఆసరాగా చేసుకొని చెన్నైకి చెందిన దినేష్ వీరికి ఒరిస్సాలోని గునుపూరుకు వెళ్ళి గంజాయి తీసుకొస్తే చెరో 10,000 డబ్బులు, గంజాయి ఇస్తానని ఆశపెట్టి వీళ్లను పంపించగా వీరు గునుపూరు దగ్గర ఉన్న ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి గంజాయి వ్యాపారం చేస్తున్న గౌతమ్ వద్ద 18 కిలోల 840 గ్రాముల గంజాయి కొనుక్కొని తిరిగి చెన్నై వెళ్ళడానికి పాతపట్నం చెక్పోస్ట్ వద్ద నడుచుకుంటూ వెళ్తుండగా పోలీసులకు వారిపై అనుమానం వచ్చి ఆపి ఇద్దరిని ప్రశ్నించగా వారు పొంతన లేనటువంటి సమాధానం చెప్పడం ద్వారా పోలీసులకు వాళ్ళు పట్టుబడ్డారు అని అడిషనల్ ఏఎస్పీ పి శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో తెలిపారు. గంజాయి ముఠాను పట్టుకోవడంలో క్రియాశీలకంగా వ్యవహరించిన Pathapatnam CI V Ramarao, SI B Lavanya సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు.
సమయంలో మన పాతపట్నం చెక్ పోస్ట్ ఏదైతే బార్డర్ చెక్ పోస్ట్ పర్లా కమిటీకి మనకు ఉందో, వెహికల్ చెకింగ్ ఉంటే నడుచుకొని ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా బ్యాగులతో కనపడితే వాళ్ళు ఆపి క్వశ్చనింగ్ చేస్తే వాళ్ళు దగ్గర ఉన్న కాంట్రబ్యాండ్ ఏదైతే ఉందో అది గంజాయి అని తేలింది. వీళ్ళు ఇద్దరు ట్రాన్స్పోర్టర్స్. గునుపూరు దగ్గర నుంచి తీసుకొని పలాస పాతపట్నం వచ్చి ఇక్కడ నుంచి ట్రైన్లోను బస్సులోను వెళ్ళి వీళ్ళు చెన్నైకి తీసుకెళ్తున్నారు. వీళ్ళ పేర్లు అజయ్ కృష్ణమూర్తి ఒకరు, కృతీష్ కుమార్ అని ఒకరు. చాలా యంగ్, 24 సంవత్సరాలు ఒకరికి, 21 సంవత్సరాలు ఒకరికి. బట్ వీళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోయారు గంజాయికి. అక్కడ మహేష్ దినేష్ అనే అతను చెన్నై నుంచి వీళ్ళు పంపించారు.
దినేష్ అని.
ఒక్కొక్క కేజీకి ఒక 1000 రూపీసు ట్రాన్స్పోర్ట్ చేస్తే అందుకు ఇవ్వడం, తర్వాత వాళ్ళ బస్సు ఖర్చులు అవన్నీ కూడా వాళ్ళే పెట్టుకుంటారు. ఇది మన గుంటూరు బ్లాక్ నుంచి వీళ్ళు తీసుకొని తీసుకొని వెళ్తుండగా మన పాతపట్నంలో దొరికారు. కేసు కట్టడం జరిగింది. వాళ్ళు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టాము. అలాగే ఎవరైతే రిసీవర్స్ ఉన్నారో దినేష్, తర్వాత ఇక్కడ సప్లయర్, వాళ్ళిద్దరి మీద కూడా ఈ ఇందులో కేసులో చూపించడం జరిగింది. తర్వాత వాళ్ళు కూడా అరెస్ట్. గవర్నమెంట్ని డిపార్ట్మెంట్ కానీ ముందు గంజాయి ఎక్కడ రవాణా అవ్వకుండా ఆపగలగాలి అనేటువంటిది ఇన్స్ట్రక్షన్స్, పాలసీ మ్యాటర్ అది. సో వీళ్ళు ఈ గంజాయి వెళ్ళడం వల్ల ఏంటంటే యూత్ అంతా ఎడిక్ట్ అయిపోయి అసలు ఎందుకు భవిష్యత్ అంతా పాడు చేసుకుంటున్నారు. అది తల్లిదండ్రులు కూడా గమనించాలనేసి మా తాలూకా ఇన్స్ట్రక్షన్ విజ్ఞప్తి. అటుపక్క చూస్తే ఇచ్చాపురం రైల్వే స్టేషన్ నుంచి ప్రశాంతి ఎక్స్ప్రెస్లో గూటీ వెళ్ళి అక్కడ గూటీ నుంచి బొంబే కానీ ఢిల్లీ కానీ ఎక్కడికైనా ఆ ట్రైన్లో వీళ్ళు ట్రాన్స్ఫర్. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇచ్చాపురము సోంపేట రైల్వే స్టేషన్లో GRP police station లేదు, RPF కూడా లేదు. అంటే అక్కడ పోలీసులు ఉండరు అని అక్కడి వరకు బస్సులోన దాంట్లో వచ్చేసి అక్కడ నుంచి ట్రైన్లో వెళ్తా అన్నట్టు మన ఇన్వెస్టిగేషన్లో తేలింది.
సార్, వీళ్ళు ఎక్కడ పట్టుబడ్డారు సార్? మన బార్డర్?
మన బార్డర్ దాటుతుంటారు, మన చెక్
అది ఎలా సార్? ఇది వెహికల్ లేకుంటే motor by road, by walk?
by road, అదే బై రోడ్ అంటే నడుచుకొని వీళ్ళు బహుశా నాకు తెలిసి అక్కడ బ్రిడ్జ్ అవతల దిగేసి నడుచుకొని రావడం, లేదంటే బ్రిడ్జ్ మన చెక్ పోస్ట్ దాటేసిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళే సమయంలో వీళ్ళు దొరికారు, నడుచుకునే ఉన్నారు. అయితే అప్పటికే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ మీద దిగిపోయి ఉంటారు వేరే బస్సు ఎక్కడానికి పికప్.
సార్, ఈ మధ్యన ట్రైన్ మీద కూడా.